Welcome to iNews channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఇవాళ పెద్ద హరివాణం మండలం కొరకు రిలే నిరాహార దీక్షకు మద్దతు పలికిన బిసి ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, డివిజన్ వైస్ ప్రెసిడెంట్ కత్తి హనుమంతరావు శెట్టి ప్రకాష్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఆదోని వెనుకబడిన ప్రాంతంగా పరిగణించవచ్చునని తెలిపిన బిసి ఫెడరేషన్ నాయకులు.
చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు బీసీ ఫెడరేషన్ సంబంధించినటువంటి దీన్ని మన దస్తగిరి నాయుడు గారు.
పెద్ద హరివాణం మండలా చేయాలని చెప్పి ఆదినారాయణ రెడ్డి గారి నాయకత్వాన 5 రోజులు కూర్చోవడం జరిగింది. కానీ ఈ రోజుకు 4 రోజులు అయిపోయింది. రోజు రోజుకు పెరిగిపోతున్న ప్రజా ఆదరణ అయితేనేమి, పార్టీలు అయితేనేమి, కుల సంఘాలు అయితేనేమి ప్రతి ఒక్కరు వచ్చి మద్దతు తెలుపుతున్నారు. అందుకే దాన్ని వాయిదా ఇంకా ఇంకా 4 రోజులు ఎక్కువ చేయాలని చెప్పి ఆయన అనుకున్నాడు. అది మంచి పద్ధతి. నేను ఈ మీడియా ద్వారా కోరుకున్నది ఒకటి, ఆదోనిలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు అయితేనేమి, రాజకీయ పార్టీలు అయితేనేమి, ప్రతి ఒక్కరు పార్టీకి అతీతంగా మన ఆదోని జిల్లా కోసం అయితేనేమి, ఆదోని పెద్ద హరివాణం మండలం అయితేనేమి, ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పోరాడాలి. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. ఆ రోజు నేను కూడా ఉన్నా. అయిన తర్వాత ఇన్ఛార్జ్ తెలుగుదేశం మీనాక్షి నాయుడు గారు రావడం జరిగింది, జనసేన వాళ్ళు రావడం జరిగింది. ఒక్కరు జిల్లా కోసం మాట్లాడుతున్నారు, అది పెద్ద మండలం కోసం మాట్లాడుతున్నారు. కానీ మెడికల్ కాలేజ్ కోసం ఒక్కరు వాయిస్ ఇవ్వడం లేదు. ఎందుకని నేను ప్రశ్నిస్తున్నా. భయమా? అంటే మెడికల్ కాలేజ్ అవసరం లేదు ఆదోని పబ్లిక్, విద్యార్థులు, ఆదోని పెద్ద డివిజన్ మెడికల్ కాలేజ్ కోసం మీరంతా వాయిస్ ఇవ్వండి అని చెప్పడం జరుగుతుంది. వాళ్ళు దానికోసము ఆదోని ఒక రోజు తప్పకుండా బంద్ చేస్తాం. బంద్ చేసి ఈ వాయిస్ బంద్ కానీ ఎక్కడ మనం వాయిస్ ఆదోని చెప్తే చంద్రబాబు నాయుడు గారికి పోవాలి. అలాంటి పరిస్థితి ఉంటే మనము గ్యారెంటీ సక్సెస్ అవుతాము. ఒక రోజు బంద్ చేస్తాం, ఒక రోజు రాస్తారోకో చేస్తాం, ఇలాగ ఒక్కొక్క రోజు చేసుకుని పోతే 100% పెద్ద హరివాణం అయితేనేమి, ఆదోని జిల్లా అయితేనేమి మెడికల్ కాలేజ్ తప్పకుండా వస్తాయని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుసుకుంటున్నా. ఇప్పటికైనా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులంతా, నేను ఒక్క పార్టీ బ్లేమ్ చేయను, ప్రతి ఒక్కరూ వాయిస్ ఇవ్వండి మెడికల్ కాలేజ్ గురించి. కానీ ఇక్కడ జిల్లా అంటారు, పెద్ద హరివాణం అంటారు, దాని గురించి ఒక్కరు మాట్లాడి నేను అబ్జర్వ్ చేస్తున్నా. దానికే ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఆదోని ప్రజల తరఫున, ఆదోని విద్యార్థుల తరఫున తప్పకుండా మీరు మెడికల్ కాలేజ్ కోసం వాయిస్ ఇవ్వండి. నేను మీకు రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నా విద్యార్థుల తరఫున, ప్రజల తరఫున. Thank you. నా పేరు జోసెఫ్ Prakash, ex market yard chairman, Adoni.
Division vice president మాట్లాడారు. మా సంఘం తరఫున మెంబర్స్ అంతా మాట్లాడినారు. ఏకైక ఉద్దేశంతోనే ఆదినారాయణ రెడ్డి గారు స్టార్ట్ చేశారు. మిగిలిన విషయాలన్నీ కూడా డిస్కషన్ అయిపోయింది. ఒకటే డిమాండ్, ఆదోని జిల్లా కావాలనేది మెయిన్ డిమాండ్. పెద్దహరివాణం కూడా మండలం కావాలి, పెద్దహరివాణం మండలం కూడా డిక్లేర్ కావాలని మనకు కావాలి. రెండు
ఇక్కడ బిఎస్పీ నాయకులు అందరూ కూడా శిబిరంలో నిరాహార దీక్ష కూర్చున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రత్యేకత ఆదినారాయణ రెడ్డి గారు చొరవ తీసుకొని మరి ఆదోని జిల్లా కావాలని, పెద్దారవీడు మండలం కావాలని అనేక ఉద్యమాలు చేస్తూ మరి ఆయన ఉద్యమకారుడు, మరి ఆయనే ముందు వచ్చి ఈరోజు ఈ శిఖరాన్ని కానీ, ఈ ప్రోగ్రాం కానీ, మరి ఈ కార్యక్రమాలు కానీ ఉద్యమానికి ముందున్నాడు ఆయన. మరి ఆయనకి సంపూర్ణ మద్దతు చేస్తున్నాం. సిపిఐఎంఎల్ పార్టీ మేము కూడా ప్రజా సంఘాలుగా, రైతుల సంఘం అయితేనేమి, ఐఎఫ్టీ అయితేనేమి, అన్ని సంఘాలు కూడా సంపూర్ణ మద్దతు చేస్తూ మరి ఈ శిఖరాన్ని ఇప్పుడు 4 రోజులు అయింది, ఇంకా కంటిన్యూగా కొనసాగాలని చెప్పి ఇక్కడున్న వాళ్ళు కూడా అనుకుంటున్నారు. మరి ఈ శిఖరం ఎన్ని రోజులు ఉంటున్న రోజులు కూడా మా పార్టీలో సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని కోరుతూ ఇప్పుడు రైతుల సంఘం ఉంటే మరి ప్రసాదాన్ని మాట్లాడతారు.
ప్రజలందరిలో మద్దతు ఇవ్వాలా, ప్రజల్ని కలుపుకొని పోవాలా అని అంటున్నారు. ప్రజల్ని కలుపుకొని పోవడం, అందరు కలుపుకొని పోవడాలనే దీక్షలు చేసేది జిల్లా కావాలనేది. ముందుగా మీ పార్టీ నాయకులు, మీ కార్యకర్తలు కూడా కలుపుకొని రండి. మీరు ఒకరే 10 మంది 15 మంది వచ్చే కాదు, మీ తరఫున కూడా శిబిరాలు ఏర్పాటు చేయండి, మీ తరఫున కూడా రాస్తారోకలు చేయండి, మీ తరఫున కూడా ర్యాలీలు చేయండి. నాకేం కావాలా, ఏ నాయకుడు చేస్తాడు, అందరూ నాయకులు కావాలా మాకి. పార్థసారథి అయితేనేమి, మీనాక్షి నాయుడు అయితేనేమి, అందరూ కావాలి మాకు. ఆదోని అభివృద్ధి కావాలి. మీరు ఏం చేస్తారో తెలీదు. ఆదోని జిల్లా అయితేనే, రేపు స్థానిక సంస్థలు అయితేనేమి, రాబోయే 2029 ఎలక్షన్లు అయితేనేమి మీకు మనవి ఉంటుంది, ఉనికి ఉంటుంది. లేకుంటే ఆ ఉనికిని కూడా పోయే పరిస్థితులు వస్తాయి. అలాగే ఇప్పుడు మీరు ఈ స్థానిక ఎలక్షన్ లోపల ఆదోని జిల్లా అయితేనేమి, పెద్దారివాణ మండలం అయితేనేమి ప్రకటించాలి. అలాగే మన నిన్న మీనాక్షి నాయుడు గారు కూడా ఒక మాట అనడం జరిగింది. ఏమన్నాడు, ఇక్కడ శిబిరంలో కూర్చొని నేను మొదటి నుంచి నేను కూడా మండలాలకి చేస్తున్నాము, ఆరేకల్లు ఆదోని పెద్ద తుంబళం అని అన్నాడు. కానీ అది అన్నాడు, సంతోషం లేదని లేదు. ఓ 4 చేస్తే దాన్ని కూడా కలుపుకో వద్దని చెప్పము. చేసేది 2 3 చేస్తే ఆరేకల్లుకి ఆదోనికి తేడా ఏముంది? ఆదోని మండలము ఆరేకల్లు రెండుకి ఏదైనా ఒకటి పెట్టుకోండి, ఒకటి పెద్ద తుంబళం పెట్టుకోండి. కానీ అన్నిటి కొంచెం ముఖ్యంగా ప్రధానమైన డిమాండ్ ఉన్న పెద్ద హరివాణాన్ని ఎందుకు మర్చిపోతున్నారు మీరు? నిన్నేం చెప్పారు మీరు, సంతోషమే, పెద్ద హరివాణం మండలానికి కూడా మద్దతు ఇస్తామన్నారు, దానికి మేము ఒప్పుకుంటున్నాము. కానీ ఖచ్చితంగా పెద్ద హరివాణంతో పాటు ఇంకా 3 మండలాలు చేయండి, మీరు చేతులు ఎత్తి చెప్తున్నాము. కాబట్టి నాయకులారా, ఈ రోజు వచ్చి మన పెద్ద మనిషి దగ్గర కూర్చొని హామీ ఇవ్వడం కాదు, ఈ వచ్చే ప్రకారంగా చేయాలి. అలాగే ఈరోజు 4వ రోజు నడుస్తుంది. ఈ 4 రోజుల్ని ఈ దీక్షా శిబిరము ఇంకా 4వ రోజు కూడా కంటిన్యూ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ప్రజలతో కలుపుకొని మాకు కూడా ధైర్యం ఇవ్వాలి. కాబట్టి పోలీసులు అయితేనేమి, గవర్నమెంట్ మాకు పర్మిషన్ ఇచ్చే విధంగా చేసి మేము ఎక్కడ ఏది పోరాటాలు చేయాలన్నా శాంతియుతంగా చేస్తాం. కాబట్టి మాకు అన్ని రకాలుగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సహకారం చేయాలి. అలాగే మెడికల్ కాలేజీ కూడా పీపీపీ విధానం రద్దు చేయాలి. ఇటువంటి పరిస్థితుల్లో రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఏదైతే మనము తొందరగా ప్రకటించకపోతే మేము రోజు రోజుకి దినదినాభివృద్ధిగా ఉద్యమాలు కూడా ఉధృతం చేస్తామని సభాముఖంగా తెలియజేయడమైనది. నా పేరు దస్తగిరి నాయుడు, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అలాగే ఆదోని జిల్లా సాధన కమిటీ కో కన్వీనర్.